నా సర్వం నీవే చెలి పార్ట్ 16. ఆరాధ్యని కళ్ళతోనే స్కాన్ చేస్తున్న లోకేష్ అర్జున్ పిలుపుకి తేరుకుని డిసప్పాయింట్గా ఫీల్ అవుతాడు. అర్జున్ గారు ఎందుకు రమ్మన్నారు అంటుంది ఆరాధ్య. తను నా ఫ్రెండ్, నీకు పరిచయం చేద్దామని పిలిచాను. లోకేష్ వంక చూసి సైలెంట్గా ఉంటుంది కానీ అతన్ని చూడగానే ఏదో నెగటివ్ ఫీలింగ్ వస్తుంది తనకి. తనేరా ఆరాధ్య, నా వైఫ్. Hi, I am Lokesh అని ఆమెని పైనుండి కింద వరకు చూసి షేక్ హ్యాండ్ కోసం చేయి ముందుకు పెట్టాడు. అప్పటికే ఆరాధ్యకి అతని చూపులు చిరాకుగా అనిపించి షేక్ హ్యాండ్ ఇవ్వకుండా నమస్తే లోకేష్ గారు అని అంటుంది. అబ్బా దీని టచ్ మిస్ అయిందే అని ఫీల్ అవుతాడు కానీ ఆమెని తినేసేలా చూస్తూ ఉంటాడు. మొన్న మీటింగ్లో పరిచయం చేశాను కదా పురుషోత్తం అంకుల్ వాళ్ళ అబ్బాయి. ఓ అవునా అని ఇబ్బందిగా నవ్వి వాడి చూపులకి వీడి గుడ్లు పీకేయాలి అని నోట్లో బండబూతులు తిట్టుకుంటుంది. మొదట అర్జున్ పట్టించుకోకపోయినా తర్వాత అతనికి కూడా లోకేష్ చూపులు చిరాకుగా అనిపించి ఆరాధ్య నువ్వు వెళ్ళి వర్క్ చేసుకో అని పంపించాడు. హమ్మయ్య అనుకుని వెళ్ళిపోతున్న ఆమెని ఎలా అయినా టచ్ చేయాలని ఆరాధ్య కాళ్ళకి తన కాలు అడ్డుగా పెడతాడు లోకేష్. త్వరగా వెళ్ళిపోవచ్చు అనుకున్న ఆరాధ్య కంగారులో అతని కాలు తగిలి పడబోతుంది. లోకేష్ తనని పట్టుకునే లోపు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో రియాక్ట్ అయిన అర్జున్ ఆరాధ్యని పడకుండా నడుం పట్టుకుని తన మీదకి లాక్కుంటాడు. అతను లాగిన ఫోర్స్కి దబేల్మని అతన్ని గుద్దుకొని అర్జున్ పెదవులకి చుమ్మా ఇస్తుంది. వాళ్ళ కిస్ చూసిన లోకేష్ కడుపులో ఎసిడిటీ వచ్చిన వాడికి మళ్ళీ బుసలు కొడుతూ చూస్తూ ఉంటాడు. మళ్ళీ ఏమీ ఎరగని ఎదవలాగా అయ్యో ఏమైంది ఆరాధ్య అని దగ్గరకు వచ్చి తన చేతిని పట్టుకోబోయాడు. అర్జున్ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని are you okay అని అడిగాడు. హా బానే ఉన్నాను. వెళ్ళి కొంచెం సేపు రెస్ట్ తీసుకుందువు పద, ఎప్పుడు చూసినా వర్క్ తప్ప ఏ ఆలోచన ఉండదు అని తన పర్సనల్ రూమ్లోకి పడుకోబెట్టి వచ్చాడు. ఏమైంది అర్జున్, నీ వైఫ్ ఓకే కదా? She fine Lokesh. సరే అర్జున్, అంకుల్ పార్టీ అరేంజ్ చేశారు కదా, అక్కడ కలుద్దాం అనేసి వెళ్ళిపోయాడు లోకేష్. అతను వెళ్ళాక దొంగ నా కొడుకు, వీడి చూపు అస్సలు బాలేదు అని ఇష్టం వచ్చినట్టు తిట్టుకుని ఆరాధ్య దగ్గరకు వెళ్ళాడు అర్జున్. చిరాకుగా గదిలో అటు ఇటు తిరుగుతున్న ఆరాధ్యని ఓయ్ బానే ఉన్నావా, తెగ నడుస్తున్నావు? బాగున్నాను. అసలు అలా ఎలా పడ్డావే? కాలు అడ్డం పెడితే పడకుండా ఉంటారా? ఎవరు నేనా? కాదు, ఇప్పుడు వచ్చిన వెధవ. మరి అక్కడే చెప్పకపోయావా, వాడి చెంప పగలగొట్టేవాణ్ణి. ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ జరుగుతున్న టైంలో ఇన్వెస్టర్స్తో గొడవ అవసరమా అర్జున్ గారు, వదిలేయండి. ఆరాధ్య ఆఫీస్ రెస్పాన్సిబిలిటీస్ విషయంలో ఇలా ఆలోచించడం అర్జున్కి హ్యాపీగా అనిపించినా వాడి సంగతి తర్వాత చెప్పాలని డిసైడ్ అయ్యాడు. సరే నువ్వు రెస్ట్ తీసుకో. నేనేమైనా పేషెంట్ నా రెస్ట్ తీసుకోవడానికి, బానే ఉన్నాను, వర్క్ ఉంది వెళ్తాను అని వెళ్తున్న ఆమెని దగ్గరికి లాక్కుని, ఇందాక జస్ట్ టచ్ చేసి నా మూడ్ ఖరాబ్ చేశావు, మళ్ళీ మూడ్ సెట్ అవ్వాలంటే నీ లిప్స్ నాకు వదిలెయ్ అని ఆమె ఆన్సర్ కోసం చూడకుండా ఇద్దరి పెదాలు కలిపేశాడు. అబ్బా అర్జున్ గారు ఊపిరి ఆగిపోయేలా ఎందుకు కిస్ చేస్తారు? మరి ఏం చేయను, కిస్కి తప్ప మిగతా వాటికి పర్మిషన్ లేదుగా. అందుకే నా ఫీలింగ్స్ మొత్తం కిస్లో చూపిస్తున్నా బేబీ అని అల్లరిగా అన్నాడు. ఇప్పుడే ఇలా ఉంటే అంతా అయిపోయాక నన్ను వదులుతారా? అస్సలు వదలను. అప్పుడు మీకు డబల్ వర్క్ అవుతుంది అని కొంటెగా కన్ను కొట్టాడు. సిగ్గుతో ఛీ పొండి నేను వెళ్తున్నాను అని అర్జున్ని విడిపించుకొని వెళ్తున్న ఆమెని ఆపి లంచ్కి ఇక్కడికే వచ్చేయ్ అంటాడు. అలాగే అని ఆరాధ్య కూడా వెళ్ళిపోతుంది. తన గెస్ట్ హౌస్లో కూర్చుని ఫ్రెండ్స్తో మందు కొడుతున్న లోకేష్ అబ్బా ఆ అర్జున్ గాడి భార్య ఉంది ఏముందిరా, ఏ పార్ట్ ఎక్కడ ఎంతెంత ఉండాలో అంతే ఉంది, పర్ఫెక్ట్ ఫిగర్ రా అది. రేయ్ లోకి నువ్వు తలుచుకుంటే ఎంతసేపురా దాన్ని వాడుకోవడం. అవున్రా దాన్ని వదిలే ప్రసక్తే లేదు. ఒక్కసారైనా దాన్ని టేస్ట్ చెయ్యాలి అని వెకిలిగా నవ్వుతూ అన్నాడు. ఈలోగా ఇంకో ఫ్రెండ్ జాగ్రత్తరా అర్జున్ సంగతి నీకు తెలీదు, ఏదైనా చిన్న డౌట్ వస్తే ట్రైన్ పట్టాల మీద పడుకోబెడతాడు. రే చందు ఇక్కడ ఉంది లోకేష్ రా, అంత ఈజీగా దొరికేస్తానా? రేయ్ నీకు మీ డాడీ మ్యారేజ్ చేయాలనుకుంటున్నారు, వీటన్నిటికీ ఆపేయరా. పెళ్లికి దీనికి లింక్ ఏంట్రా? అది అదే ఇది ఇదే అంటే ఆపవా? రేయ్ ఇంట్లో మీల్స్ చేశామని బయట బిర్యానీ తినకుండా ఉంటామా? ఇది అంతే. నువ్వు మారవురా. మారే ఇంట్రెస్ట్ కూడా లేదు. మూడ్ స్పాయిల్ చేయకు అంటూ డ్రింక్ చేస్తున్న టైంలో ఒక పాష్ లుక్తో ఉన్న అమ్మాయి మినీ స్కర్ట్లో లోకేష్ దగ్గరికి వచ్చి హాయ్ హ్యాండ్సమ్ అంటుంది. హాయ్ మోనా డార్లింగ్ కమ్ అని ఆమెను గదిలోకి తీసుకెళ్లాడు. వీడు రేపు మార్నింగ్ వరకు రాడు కానీ పదండ్రా మనం పోదాం అని వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళిపోయారు. ఆఫ్టర్నూన్ లంచ్ అయ్యాక బేబీ ఈరోజు ఇంటర్వ్యూ చేసిన క్యాండిడేట్స్లో ఎంతమంది సెలెక్ట్ అయ్యారు? 5 మెంబర్స్ అర్జున్ గారు. ఓకే వాళ్ళ డీటెయిల్స్ సెండ్ చేయి ఒకసారి చెక్ చేస్తాను. అలాగే అర్జున్ గారు. ఈవినింగ్ షాపింగ్కి వెళ్దామా? ఇంత సడన్గా షాపింగ్ ఏంటి, మొన్న అమ్మతో వెళ్ళావు కదే. కొన్ని థింగ్స్ మర్చిపోయాను. రేపు వెళ్దాంలే, ఈవినింగ్ నాకు వేరే పనుంది. ఎక్కడికి? మీ ఫ్రెండ్కి కోటింగ్ ఇవ్వడానికా? హిహిహి తెలిసిపోయిందా? నువ్వు టూ స్మార్ట్ బేబీ. వేషాలు వేయకుండా తిన్నగా ఇంటికి పదండి. ఇంటికే వస్తాను, నైట్ వెళ్తాను. ఎక్కడికి? పబ్కి. షాక్ అవుతుంది ఆరాధ్య. ఏమైంది అలా ఫేస్ పెట్టావు? పబ్కి ఎందుకు? వాడు పబ్లోనే ఉంటాడు కాబట్టి. అయినా మన పెళ్ళైనప్పటి నుంచి రోజూ పోతున్నా, ఈ మధ్య గ్యాప్ వచ్చింది. మరి ఇప్పుడు ఎందుకు వెళ్ళట్లేదు? అంటే తాళి కట్టిన పెళ్ళాంకి ద్రోహం చేయకూడదని. ఛా ఇంకా?
మొన్నటిదాకా మారలేదని ఏడ్చావ్. పోనీలే అని మారిపోతే ఇలా ఆడిస్తున్నావ్. ఈ ఒక్కసారికి బేబీ వాడికి కరెక్ట్ కోటింగ్ ఇవ్వకపోతే నాకు నిద్ర పట్టదు. నెక్స్ట్ టైం నిన్ను కూడా తీసుకెళ్తాను. సీరియస్గా చూస్తుంది. వద్దా? పోతే పో, నేను మాత్రం వెళ్తాను. ఆపితే ఫస్ట్ నైట్ ఇవాళ్లే ఫిక్స్ అవుదామా అని కొంటెగా కన్ను కొట్టాడు. చిచి ఎప్పుడూ అదేనా మీకు? మరి పిల్లాణ్ణి ఇలా ఆకలితో పస్తులు పెడుతుంటే ఇంకేం చేయాలి? అబ్బా అర్జున్ గారి టాపిక్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది కదా. నోరు మూసుకొని ఈ నైట్ నన్ను వదిలేసి పిల్లోని వాటేసుకొని పడుకో అని ఆమె బుగ్గ తట్టి వెళ్ళి తన వర్క్ కంటిన్యూ చేస్తాడు అర్జున్. ఈయన నా మాట వింటే ఆశ్చర్యం కానీ వినకపోతే ఎందుకు ఫీల్ అవడం అని నిట్టూర్చి తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది ఆరాధ్య. పీసీలో చూసిన అర్జున్ నవ్వుతూ శ్రవంత్కి కాల్ చేస్తాడు. చెప్పరా అర్జున్. సెలెక్ట్ అయ్యావు, రేపటి నుండి ఆఫీస్కి వచ్చేయ్. మా చెల్లి గ్రేట్ పర్సన్ని సెలెక్ట్ చేసింది. ఎంతైనా తను ఇంటెలిజెంట్ కదా. అవును అది పెద్ద ఐన్స్టీన్ మరి. నీకు సూట్ అయ్యే మాటలు చెప్పరా. నీకు కుళ్ళురా, మా చెల్లి ఎంత చక్కగా ఉందో. ఇప్పటికైనా జాగ్రత్తగా చూసుకోరా. సరే సార్ అని వెటకారంగా చెప్పి నైట్ పబ్కి వెళ్దాం రెడీగా ఉండు. రేయ్ ఎద్దవా, మొన్నటిదాకా ఇష్టం లేని పెళ్లి అని తాగి తిరిగావు. ఇప్పుడు బానే ఉన్నావుగా, ఇప్పుడు పబ్కి వెళ్ళి ఏం చేయాలి? ఆ నీకు పిల్లని చూసి పెళ్లి చేద్దామని. ఆపరా నీ జోకులు, ముందు ఎందుకో చెప్పు. లోకేష్ గురించి చెప్పి వాడికి కోటింగ్ ఇవ్వాల్సిందే అంటాడు. మా చెల్లి మీద కన్ను వేశాడంటే వాడు కైలాసం పార్సిల్ చేయాల్సిందే. వస్తాను బావా. ఏంట్రో పిలుపు మారింది. ఎలాగో ఓన్ సిస్టర్స్ లేరు, ఒంటికాయ సొంటికొమ్మ వాణ్ణి. నీ వల్ల చెల్లి వచ్చింది, సో నీకు బావా అనే వరాన్ని ఇచ్చాను భక్తా. చాలా ఉందిరా నీ దగ్గర, ఎంత కావాలంటే అంతే తీసుకో. మూసుకొని చెప్పించేయ్. సరే బాయ్. మిర్రర్ ముందు నిలబడి చేతితో హెయిర్ సెట్ చేసుకుంటున్న అర్జున్ని కోపంగా చూస్తుంటుంది ఆరాధ్య. మీరు వాణ్ణి తన్నడానికి వెళ్తున్నారా లేకపోతే ఎవరినైనా అమ్మాయితో డేట్కి పోతున్నారా? ఎందుకు వచ్చింది ఆ డౌట్? మీ వాలకం చూస్తే ఎవరైనా ఇదే అంటారు. అలా అంటావా? అలాగే అంటాను కానీ లాస్ట్ టైం అడుగుతున్నా, ఆగిపోవచ్చు కదా? ఆగిపోతాను. అర్జున్ తన మాట విన్నాడని సంతోషించేలోపు అతని మాటలు విని కోపంతో బుసలు కొడుతుంది. ఇవాళ ఆగిపోతాను, రేపు డబల్ కోటింగ్ ఇస్తాను, ఓకేనా? సీరియస్గా చూస్తుంది ఆరాధ్య. ఏంటి కోపమే? చిన్నపిల్ల చాక్లెట్ ఇవ్వకపోతే ఎలా ఉంటుందో అలా ఉన్నావే అని ఆమె పక్కన కూర్చుని, చూడు బేబీ, నాది అనుకున్న తర్వాత దాని మీద ఎవరు కన్నేసినా ఊరుకోను. జస్ట్ బయటికి కనిపించకుండా కొట్టి వాణ్ణి పండబెట్టేస్తా. You take care.
మూతి తిప్పేస్తుంది. ఏ ఎక్స్ప్రెషన్ మార్చు, కొరికేస్తా, చాలా టెంప్ట్ చేస్తున్నావు. అర్జున్ ఇంకా వినడని అర్థమై జాగ్రత్త, మీ ఒంటి మీద గీత పడినా నేను తట్టుకోలేను. నేను సేఫ్గా వస్తాను, నువ్వు ఇవేం ఆలోచించకుండా బజ్జో అని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్తున్న అర్జున్ని ఈ టైంలో ఎక్కడికి అర్జున్ అన్న ప్రకాష్ గారి మాటలకు, అది డాడీ మా ఫ్రెండ్ బర్త్డే పార్టీకి వెళ్తున్నాను, ఆరాధ్యని కూడా తీసుకెళ్ళొచ్చుగా, తను ఆఫీస్ వర్క్ వల్ల అలసిపోయింది డాడీ, రెస్ట్ తీసుకుంటుందని అంటున్నంత లోపు, లేదు అంకుల్ నేను బానే ఉన్నాను, నన్ను తీసుకెళ్ళమంటే వద్దు అంటున్నారు అంటుంది అప్పుడే అక్కడికి వచ్చిన ఆరాధ్య. ఆమె మాటకి షాక్ అయిన అర్జున్ దొంగ మొహం ఇరికించేసిందని నోట్లో బండబూతులు తిట్టుకుంటాడు. వెళ్తే ఇద్దరు వెళ్ళండి, లేకపోతే ఇద్దరు ఇంట్లోనే ఉండండి అని హుకుం జారీ చేశారు ప్రకాష్ గారు. అబ్బా డాడీ తనెందుకు అక్కడ అడ్జస్ట్ అవ్వలేదు, అర్జున్ గారికి నేను రావడం ఇష్టం లేదేమో అంకుల్ వదిలేయండి. దాంతో అర్జున్ వంక కోపంగా చూసి ఆరాధ్యని తీసుకెళ్తావా లేదా అని అంటారు ప్రకాష్ గారు. తప్పించుకోవడానికి కూడా లేకుండా ఇరికించిన ఆరాధ్యని కొట్టేలా చూస్తూ 10 మినిట్స్లో రమ్మనండి, కారులో వెయిట్ చేస్తాను అంటాడు. ఆరాధ్య నువ్వు వెళ్ళి రెడీ అవ్వు. అలాగే మావయ్య అని సంతోషంగా వెళ్ళిపోయింది. విసుగ్గా కారులో కూర్చున్న అర్జున్ ఇది నన్ను కావాలని ఇరికించింది అని పళ్ళు నూరాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేస్తున్నందుకు కాస్త మీరే ఎలాగోలా అడ్జస్ట్ అవ్వండి నా గుడ్ గుడ్ సబ్స్క్రైబర్స్. ఏం చేస్తాం, మా పాప అస్సలు టైం ఇవ్వట్లేదు నాకు. అలాగే నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది, సో ఆ మాట కూడా రావట్లేదు. అందుకనే నేను మొన్న ఒక 2 డేస్ ఆపేశాను. సెట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా డే బై డే ఇస్తున్నాను. కొంచెం రెగ్యులర్ అవ్వడానికి టైం ఇవ్వండి అబ్బా. Thank you.